హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇవాళ ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. అదేంటంటే, ఒక పనమ్మాయి ఓనర్ అమ్మాయి దగ్గరికి పోయి, అమ్మ ఇవాళ నేను తిరుపతికి పోతున్నా అమ్మా అని చెప్పిందంట. సరే అని ఆ ఓనర్ అమ్మ అందంట కదా, అంటే 100 రూపాయలు ఇచ్చుకుంటా, ఇవి ఎట్లయినా సరే ఎలాగైనా సరే ఆ తిరుపతి దేవునికి చేరుకునేటట్టు చూడు అని చెప్పిందంట. సరే అమ్మ అని ఆ పని అమ్మాయి 100 రూపాయలని కొంగున కట్టుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరిందట. అక్కడ ఒక ముసలావిడ పనమ్మాయి దగ్గరికి వచ్చి, అమ్మా నేను 3 రోజుల అన్నం తినక చాలా బాధగా ఉందమ్మా, కనీసం ఒక భోజనమన్నా పెట్టించండి అమ్మా అని బతిమలాడిందంట. ఈ పనామెకు ఆ ముసలామెను చూసేవరకు పాపం అనిపించి, సరే నేను ఇవి హుండీలో వేయకుంటే మా ఓనరమ్మకి ఏమన్నా తెలుస్తుందా, తెలియదు కదా, ఈ ముసలామె ఆకలి తీరుస్తామని 100 రూపాయలు పెట్టి ఒక ప్లేటు మీల్స్ కొని ఆ ముసలావిడకి ఇచ్చిందంట. ఇచ్చేసి రైలు ఎక్కేసిందంట. రైలు ఎక్కేసినాక తిరుపతి ఈ ఓనరమ్మ కలలోకి తిరుపతి దేవుడు వచ్చి, నువ్వు పంపిన 100 రూపాయలు నాకు ముట్టినాయమ్మా అని చెప్పిండంట. వెంటనే ఓనరమ్మ మెలకువ వచ్చి కూర్చొని, అవును నేను ఇంతకుముందే కదా పనమ్మాయికి డబ్బులు ఇచ్చింది, అప్పుడే తిరుపతికి చేరుకుందా ఈ పనమ్మాయి, ఏం జరిగి ఉంటుందా అని పనమ్మాయికి ఫోన్ చేసిందంట. పనమ్మాయి జరిగిందంతా చెప్పిందంట. అప్పుడు ఆ ఓనరమ్మకు, ఓహో లేని వాళ్ళకు పెడితే ఆ దేవునికి చెందుతుందా, మానవ సేవే మాధవ సేవ అని అప్పటి నుంచి పేదవాళ్లకు సహాయం చేసుకుంటా ఉంటున్నారంట. ఫ్రెండ్స్, ఈ చిన్న కథ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.